Sasirekha ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ?
మాది ప్రాపర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విజయనగరం.
విజయనగరం లోకల్ పక్కన ఏదైనా విలేజ్?
ఆ, విజయనగరం నుంచి రఘుమండ అనే ఒక గ్రామం.
ఓకే
సో రఘుమండ అనే విలేజ్ నుంచి నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చి స్టేయింగ్ చేశాను.
ఓకే. మీ ఇంట్లో మీరు ఒక్కరే ఇలా ఉంటారా, లేదంటే మీ ఫ్యామిలీ మొత్తం ఇలాగే ఉంటారా?
నేను ఒక్క అమ్మాయినే ఇలా ఉన్నా.
ఓకే ఓకే. పుట్టినప్పుడు ఎవరైనా చెప్పారా అందంగా ఉన్నావని,
<laughs>
లేకపోతే పెద్ద చెప్పారా ఎవరైనా?
పెద్ద ఎక్కి చెప్పాను ఇంత అందంగా ఉన్నాను.
ఓకే. నీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చింది ఎవరు ఇప్పటివరకు? నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఫ్లర్టింగ్ చేసి మాట్లాడింది.
ఉమ్, అందంగా ఉన్నానా? నా ఫ్రెండ్, నా బెస్టీ.
ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండా?
నా బెస్టీ
బెస్ట్ అంటే గల్లా బాయా?
బాయే.
బాయ్. ఓకే.
ఉమ్, ఆ,
ఇప్పటికీ అదే కాంప్లిమెంట్ ఇస్తాడా? ఇప్పుడు కొంచెం మారిపోయినాడా?
లేదు, అదే కాంప్లిమెంట్.
ఓకే. ఆ నెత్తి మీద ఏంటి అసలు అది, ఏంది అసలు? ఏ ఈ మధ్య ఏదో ఏదో కొట్టినావని వింటున్నాను బయట, ఏంటి అసలు, ఏంది అది, దేనికి సంబంధించింది?
<laughs> యా. మ్మ్, ఇది twenty twenty five national beauty pageant అని మోడలింగ్ బెంగళూరులో అయింది షో. ఆ షోకి నేను అటెండ్ అయ్యి కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేశాను.
Okay.
సో Andhra Pradesh తరపున నేను పార్టిసిపేట్ చేశాను.
Oh super
సో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళాను కదా, సో పార్టిసిపేట్ చేసేటప్పుడు నేను విన్నింగ్ అయ్యా.
super super super.
Twenty twenty five beauty pageant Anish brand నుంచి నేను విన్ అయ్యాను.
Okay
సో <laughs> కిరీటం, gold medal, sash, two gifts.
ఓకే super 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 super. అక్కడికి వద్దాం. అసలు ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే అంతగా ఏం లేదు, మేము ఒక మిడిల్ క్లాస్ అంటారా, పూర్ అంటారా, ఏదోటి. సో మమ్మీ డాడీ వచ్చేసి, మా డాడీ ఫార్మరే, ఏం చేయరు, ఓన్లీ జస్ట్ ఏమైనా ఉంటే వెళ్తాడు ఇంటికాడ. మా మమ్మీ ఏమైనా ఏ పని ఉన్నా విలేజ్లో వర్క్స్ అట్లకి వెళ్ళిపోయేది, గప్పు తవ్వడం, ఆ, ఏమైనా సిమెంట్ పని మట్టు.
ఓకే
సో మా మమ్మీ ఏం పని ఉంటే ఆ పనికి వెళ్ళిపోయేది.
ఓకే ఓకే. ఎంతమంది మొత్తం ఫ్యామిలీ?
సో మేము ముగ్గురు, మీ అక్క, అన్నయ్య, నేను.
అక్క ఎంతమంది బాయ్స్, ఎంతమంది గర్ల్స్?
అక్క, అన్నయ్య, నేను. <laughs> నేను అన్నయ్య బాయ్ బిఫోర్. <laughs> మా
నేను అక్క గర్ల్ బాయ్ అంటావు అనుకున్నాను. ఓకే, ఒప్పుకున్నావు జెన్యున్ గా.
హ్మ్.
ఓకే
అహా! అదే బిఫోర్ అని చెప్పాను కదా!
ఓకే
అక్క, అన్నయ్య, నేను.
ఓకే.
హ్మ్.
అక్కకి మ్యారేజ్ అయిపోయిందా?
ఆ! అక్కకి మ్యారేజ్ అయిపోయింది.
అన్నయ్యకి
అన్నయ్యకి అవ్వలే, నా సీనియర్.
ఇంకా అవ్వలేదు.
లేదు.
మరి మీకు?
నాకు అవ్వలేదు.
ఓకే.
హ్మ్.
ఉన్నాయా మన ఆలోచనలు ఉన్నాయా పెళ్లి చేసుకునే ఆలోచనలు?
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఏం లేదు. నేను
ప్రజెంట్ అంటే మొత్తం మీద అయితే చేసుకుంటావు.
లేదు. ఇంట్రెస్ట్ లేదు. అంటే చేసుకుంటానంటే అది ఫ్యూచర్ చెప్పలేం కదా!
ఏ ఎందుకు?
అప్పుడు డిసిషన్స్ ఎలా తీసుకుంటామో. ముందు ప్రెజెంట్ నేను లైఫ్‌లో సెటిల్ అవ్వాలి. మంచి గోల్స్ రీచ్ అవ్వాలి. నా సక్సెస్ కొట్టాలి.
అప్పటి వరకు ఉన్న అందం పోతే?
హ్మ్. వస్తారులే ఎవరో ఒకరు. <laughs> హ్మ్.
Okay, super. అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఇప్పుడు ఆస్తులు ఉన్నాయా?
హ్మ్. అంతగా ఏం లేము.
మిడిల్ క్లాస్ అయినా?
మిడిల్ క్లాసే.
ఇప్పుడు ఒక transgender గా ఫీలింగ్స్ అనేటివి కావచ్చు, లేదంటే స్కూల్ లైఫ్ లో గే అనడం, ఇవన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా కామన్ థింగ్స్. ఇవన్నీ ప్రతి ఒక్క transgender లైఫ్ లో ఇవి కామన్ గా ఉండేటి, అవునా కదా?
అవును. అవును. అవును.
బట్ మీ లైఫ్ లో transgender అయిన తర్వాత మీకు బెటర్ పర్సన్స్ కావచ్చు, బెటర్ లైఫ్ కావచ్చు, ఎవరు?
హ్మ్. నా బెటరు నా పర్సను, నా బెటర్ లైఫ్ అనేది బిఫోర్ నుంచి ఒక బెస్టీ అనే అబ్బాయి హైదరాబాద్‌లో నాకు పరిచయమయ్యాడు. ఒక four, five years back. So, before నుంచి ఆ అబ్బాయి ఇప్పుడు దాకా నా బెస్టీగానే ఉన్న. ఆ అబ్బాయి ఒక్కరే నా లైఫ్‌లో వచ్చి నాతో ట్రావెల్ చేసే ఒక్క అబ్బాయి తనొక్కరే, ఇంకెవరూ లేరు. మధ్యలో నార్మల్ జస్ట్ ఫ్రెండ్స్ వచ్చేటోళ్ళు వెళ్ళిపోయారు. చాలా క్లోజ్ అయ్యారు, వెళ్ళిపోయారు. సో, సమ్ గొడవలు అవ్వడం వల్ల వెళ్ళిపోయారు నన్ను వదిలేసి. సో, నా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. కానీ ఆ ఒక్క అబ్బాయి నా నుంచి వెళ్ళలేదు ఇప్పుడు దాకా. సో, నా బెస్ట్ పర్సన్ ఆహ్, ఏ విధంగా అనేసుకున్నా మొత్తం మా అబ్బాయినే ఇంకా ఓ బాయ్ ఫ్రెండా, ఒక బెస్టీ, ఒక లవర్ ఏమనుకున్నా ఇంకా ఆ అబ్బాయి నాతో ఉన్నాడు ఇప్పుడు దాకా.
ఫ్రెండ్ మీన్స్ బాయ్ ఫ్రెండా? ఫ్రెండ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఉంటాడన్న నమ్మకం ఉందా?
ఉంటాడన్న నమ్మకం అంటే మ్యారేజ్ అంటే not okay. So, ఉంటాడన్న నమ్మకం అనేది ఉంది.
విత్ ఓన్లీ ఫిజికల్
ఉంటాడేమో. ఆహా! ఫిజికల్‌గా ఏం కాదు. నార్మల్‌గా. సో, అబ్బాయి అంటే అదర్స్ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చేమో కదా!
అంటే నేను ఏమంటున్నానంటే తల్లి ఒక మాట, ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి పోయిండు, ఇది పక్కన పెడితే ఒకనొక టైం వచ్చేసరికి అబ్బాయికి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు ఉండొచ్చు, లేదంటే ఇంకో రిలేషన్ మధ్యలో రావచ్చు, ఆ టైంలో మిమ్మల్ని వదిలేయచ్చు కదా.
హ్మ్. ఆ! హ్మ్. ఇంకో రిలేషన్ అంటే మధ్యలో రారన్న నమ్మకం ఉంది. సో, మా ఇద్దరం ఒక అండర్‌స్టాండింగ్‌కొస్తాం కాబట్టి
మరి దాన్ని ఫ్రెండ్ అని ఎందుకు సంబోధిస్తున్నావు?
బెస్టీ అని అనుకుంటా. లవర్ అంటే ఆ అబ్బాయి నన్ను ఒక లవ్ చేశాననుకో, మా ఇద్దరం మ్యారేజ్ చేసుకోం కదా!
బట్ లవ్ చేసుకునే ప్రతి ఒక్కరైతే పెళ్లి చేసుకోరు కదా.
చాలా మంది చేసుకుంటారు కదా!
ఓకే,
ఆ! సో, ఆ విధంగా నేను అలా థింక్ చేయలేదు.
అంటే నేనేమంటున్నానంటే
సో, నా నేను ఎవరినైనా ఒక అబ్బాయిని లవ్ చేశానంటే వాళ్ళని పెళ్లి చేసుకోవాలనే నా ఆలోచన. సో, ఆ అబ్బాయికి ఆ అబ్బాయి నాతో పెళ్లి చేసుకోడు కాబట్టి నేను లవ్ అని చెప్పుకోను. ఓ బెస్టీ అని చెప్పుకుంటా.
బెస్ట్కి అండ్ ఫ్రెండ్కి అండ్ బాయ్ ఫ్రెండ్కి చాలా డిఫరెన్స్ ఉంటాయి.
ఉంటాయి.
మరి మీలో ఏం డిఫరెన్స్ అయింది మీ ఇద్దరిలో?
మా ఇద్దరిలో డిఫరెంట్ అంటే <chuckles> డిఫరెంట్
ఇద్దరు ఒకటే కంచంలో తిని మళ్ళీ మేము ఇద్దరం ఫ్రెండ్స్ ఎంగిల్ తినమన్నట్టుంది.
<chuckles> సో, అలానేం లేదు. ఒక విధంగా చెప్పాను కదా!
తింటారు కదా కంచంలో, ఒకటే కంచంలో ఇద్దరు
బెస్టీ. ఒకటే కంచంలో ఇప్పటిదాకా ఏం తినలేదు. పడుకున్నాము. ఒకటే కంచంలో తినలేదు.
ఒకటే మంచంలో అయితే పడుకున్నారు కదా, పడుకున్నారా లేదా?
<laughs> పడుకున్నాం కానీ హ్మ్.
ఓకే, ఇప్పుడు ఒక ఫ్రెండ్ అంటే ఇప్పుడు నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే తప్పు బట్టాలన్న ఇంటెన్షన్ కాదు, అంటే ఈ వర్డ్స్ అనేది రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము బెస్టీ, నా బెస్టీ, ఇవన్నీ వేరు. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు అంటే నీ దగ్గర ఎందుకు ఉన్నాడు అంటే ఏం సమాధానం చెప్తావు?
హ్మ్. ఏమో నేనెప్పుడు అలా థింక్ చేయలేదు. ఎందుకున్నాడంటే నా మంచితనం వల్లో, నేను నచ్చడం వల్ల ఏదో ఒకటి అయ్యుండొచ్చు గదా! సో
ఓకే, I think అదే అబ్బాయి రేపు పొద్దున నీకేం లేకుంటాయి, నీకున్న అందం కొంచెం అందంగా లేకుంటాయి, జర మేకప్ పడకన ఏదన్నా అయినప్పుడు నీ ఎంబడి ఉంటాడన్న నమ్మకం ఉందా?
ఉంది.
ఎందుకంత నమ్ముతున్నా అనుకోవచ్చు?
<chuckles> ఫైవ్ ఇయర్స్ బాండింగ్ కదా! ఎన్ని గొడవలయినాయి మా ఇద్దరికి చాలా గొడవలయినాయి.
టెన్ ఇయర్స్ బాండింగ్ వాళ్ళు కూడా పెళ్లిళ్ళు చేసుకుని విడిపోతున్నారు మీ దాంట్లో.
ఆహ్, <chuckles> సో
నేను ఏమంటా అంటే మీ ట్రాన్స్జెండర్స్ అంటే నాకు బాగా కొంచెం ఇష్టంగా ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఉండే విధానం కానీ అది కానీ రూమర్స్ అనేది చాలా వస్తూ ఉంటాయి. మనిషి ఎట్లున్నా కష్టమే, transgender కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు.
అవును.
ఒక transgender చేసిన దానికి పది మంది ట్రాన్స్జెండర్స్కి అది రుద్దుతూ ఉంటారు కాబట్టి అది నేను పెద్దగా పట్టించుకోను.
అవును.
అంటే ఇన్ని అంటే ఒక transgender లవ్ అనే పేరు చెప్పి కూడా మర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును. అవునవును.
ఇన్ని జరుగుతున్నా మీ దాంట్లో ఒక మీటింగ్ పెట్టేసి ఒక డిస్కషన్ అనేది ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు? ఎవరి జీవితం వాళ్ళమనా, లేదంటే చెప్పిన వినరు అనుకోనా?
ఏం లేదు. అంటే ఇప్పుడు మనం ఫ్యామిలీకి దూరం అయిపోతాము. సొసైటీ యాక్సెప్ట్ చేయదు. సో, కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే ఉంటాము. ఓ కమ్యూనిటీ వాళ్ళు ఉండేటప్పుడు మాలో మా ఏమైనా గొడవలైనా, ఏం చేసినా కమ్యూనిటీ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. మాలో మేము మాట్లాడుకుంటాం. కానీ వినేటోళ్ళు వింటారు. వినేటోళ్ళు వినరు కదా!
ఓకే, ఇంతకుముందు ఒక వర్డ్ యూజ్ చేశాను, సొసైటీ.
సో హ్మ్. సొసైటీ యాక్సెప్ట్ చేయదు కదా! ట్రాన్స్‌ని ఎక్కువ.
ఒక సొసైటీ యాక్సెప్ట్ చేయనప్పుడు ఒక సొసైటీలో ఉన్న అబ్బాయితోనే కదా నువ్వు రిలేషన్లో ఉన్నావు ఇప్పుడు.
<chuckles> ఉన్నాను. ఓకే. ఆహ్, కొంతమంది ఆహా!
ఆయన అబ్బాయా మీ transgender అనుకోవచ్చా?
అబ్బాయి.
అబ్బాయే కదా మరి.
అబ్బాయి.
అతను ఇప్పుడు ఒక సొసైటీలో ఒక్కరు యాక్సెప్ట్ చేసినా సొసైటీ యాక్సెప్ట్ చేసినట్టే కదా.
అంటే ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు కమ్యూనిటీలో షాప్స్‌కి వెళ్తాము. షాప్స్‌కెళ్ళేటప్పుడు కొంతమంది ఇస్తారు. కొంతమంది ఇవ్వరు కదా! సో, చాలా మంది గొడవలు పెట్టుకునేటోళ్ళుంటారు. సో, కొంతమంది ర్యాష్‌గా మాట్లాడి తిట్టేటోళ్ళుంటారు. సో, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కదా! కమ్యూనిటీలో కూడా. సో, కొంతమంది యాక్సెప్ట్ చేశారు. సొసైటీ మొత్తం యాక్సెప్ట్ చేయదని చెప్పను. సో, కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసేటోళ్ళు చేస్తారు. యాక్సెప్ట్ చేయలేనోళ్ళు చేయరు.
ఓకే, నీ దృష్టిలో మంచి చెడు అంటే ఏంటి?
నా దృష్టిలో మంచి చెడునా? మంచి చెడు అంటే
తెలియదు. మంచి అంటే ఏంది, చెడు అంటే ఏంది తెలియదు.
అంటే
అంటే మంచి చెడు మీన్స్ నీకు మాట నిన్నొక మాట తిట్టి ఇలా ఉండు అని చెప్పేవాళ్ళు నీకు ఇష్టమా, లేదంటే ప్రేమతో బుజ్జి కన్నా అని బుగ్గ మీద ముద్దు పెట్టి చెప్పేటోళ్ళు ఎక్కువ ఇష్టం
హ్మ్. లేదు. లేదు. కొట్టి చెప్పేటోళ్ళే మంచి.
కదా?
అవును.
ఇప్పుడు మీ దాంట్లోనే ఇప్పుడు I think మీకు సీనియర్లు ఉన్నారు కొంతమంది, ఓకేనా?
హ్మ్. ఆ! అవును.
కొంచెం ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఎవరినో తక్కువ చేయాలన్న ఇంటెన్షన్ నాది కాదు, కానీ జనాలకు కొన్ని మీ బాధలు తెలియాలి కాబట్టి అడుగుతున్నాను.
ఓకే.
ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు, సరే ఇంకోటి ఉన్నారు ఇంకోటి ఉన్నారు, ఇది పక్కన పెట్టండి. ఒక ఆడపిల్ల కంటే నాకు తెలిసి ఒక ఆడపిల్ల కంటే డబల్ కష్టాలు ఉంటుండొచ్చు మీకు.
అవును.
మీ ఎన్ని కష్టాలు ఉన్నా నేను చూసిన బయటికి వెళ్ళగానే నలుగురు వెళ్ళగానే ఏదో నవ్వడాలు కుళ్ళు జోకులు వేసుకుని నవ్వకూడదు అంతే. ఈ బాధలు మర్చిపోవడానికా అంతే కదా.
మర్చిపోవడానికి. అంతే.